తెలంగాణ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అంటే ఎక్కువ మంది కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పి ఎగ్జిట్ పోల్స్ అన్నీ చాలా వరకు చెప్పినాయి. అయితే వీటన్నిటికన్నా ముందే చెప్పిన కేకే సర్వే మాత్రం బీఆర్ఎస్కి అని చెప్పింది. అదే కేకే సర్వే మళ్ళీ వచ్చి చెప్పి మళ్ళీ కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. ఇన్ని సర్వేలన్నీ కలిసి మిగతా సర్వేలన్నీ కూడా కాంగ్రెస్కే వస్తుంది, ఎడ్జి కాంగ్రెస్కే ఉంది, కాంగ్రెస్కే గెలుస్తుందని చెప్పి మిగతా ఎగ్జిట్ పోల్స్ అని చెప్పిన తర్వాత ఆ మర్నాడు వచ్చిన ఎగ్జిట్ కేకే సర్వే మళ్ళీ ఇంకోసారి బీఆర్ఎస్ఏ వస్తుందని చెప్పి మళ్ళీ ఇంకోసారి కన్ఫర్మ్ చేశారు. సో ఇప్పుడు ఎవరు ఏంటి, ఎవరు ఎలా ఉంది ఏంటి అనేది ఏం అర్థం కాని పరిస్థితి. సో రేపు ఇక ఈ ఓటింగ్ అదంతా కూడా అయిపోయింది కాబట్టి రేపు కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఎవరనేది తెలుస్తుంది. కానీ ఓవరాల్గా ఏంటంటే ఈ సర్వేలన్నీ చూసిన తర్వాత మామూలుగా అర్థం ఎవరు గెలుస్తారు ఎవరు గెలవరు అనేది పక్కన పెడితే రెండు విషయాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. ఒకటి, సెంటిమెంట్ అనేది పెద్దగా పనిచేయలేదు అనేది ఒకటి. ఎందుకంటే సెంటిమెంట్ కనుక పనిచేస్తే అన్ని సర్వేలు బీఆర్ఎస్కే చెప్పాలి. అది కూడా 10 రోజుల ముందే కేకే సర్వే BRS గెలుస్తుందని చెప్పిన తర్వాత కూడా కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పి అన్ని సర్వేలు చెప్పినాయంటే పెద్దగా ఈ సెంటిమెంట్ అనేది వర్కౌట్ కాలేదని అర్థం, సానుభూతి అనేది పెద్దగా వర్కౌట్ కాలేదని అర్థం. రెండో విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఎంత హిందుత్వాన్ని మొత్తుకున్నా, లేదంటే బండి సంజయ్ వచ్చి ఆఖరిలో కొంచెం అటు ఇటు మార్చే ప్రయత్నం చేసినా కూడా హిందువులు ఏకం కాలేదు, జూబ్లీహిల్స్లో హిందువులు అసలు భారతీయ జనతా పార్టీని పట్టించుకోలేదు అనేది రెండో విషయం. ఈ రెండు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఈ విషయాలు పక్కన పెడితే అసలు ఈ గెలుపు ఓటములు అనేవి ఎవరికి ఇంపార్టెంట్ ఎవరికి ఇంపార్టెంట్ కాదంటే భారతీయ జనతా పార్టీకి ఏం పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. వాస్తవంగా ఏమన్నా మళ్ళీ కోలుకుంటుందేమో అనే అవకాశం ఉందా అని ఆలోచిస్తే BRS పార్టీకి గెలుపు చాలా అవసరం. ఇక్కడ గెలిస్తే కనుక లేదు మళ్ళీ మారింది, ట్రెండ్ మారింది, మళ్ళీ BRS వస్తుంది నెక్స్ట్ ఎలక్షన్లో, లేదంటే స్థానిక సంస్థల ఎలక్షన్లో ఎన్నికల్లో అంతా మనమే గెలుస్తామని చెప్పి ఒక ఊపుని తీసుకొచ్చే ప్రయత్నం BRS చేయొచ్చు. BRS కొంచెం నైరాశ్యం నుంచి కొంచెం బయటకు వచ్చే అవకాశం ఉంటుంది ఒకవేళ జూబ్లీ హిల్స్ కనుక గెలిస్తే. అది వాళ్ళ సీటే, అది కూడా సానుభూతితో వచ్చే సీటు, ఖచ్చితంగా గెలవాల్సిన సీటు. సిట్టింగ్ స్థానం గెలవకపోతే కనుక అదొక దెబ్బ. అంటే ఇప్పటికే పోయిన BRS పార్టీ అసలు సిట్టింగ్ స్థానాన్ని కూడా గెలిపించుకోలేదంటే అది ఇంకో దెబ్బ. అంటే సంవత్సరంన్నర తర్వాత కూడా ఇంకా కాంగ్రెస్కే ఎడ్జ్ ఉంది, అసలు BRS మీద ఏమాత్రం సానుభూతి లేదు, ప్రజల్లో వ్యతిరేకత అలాగే ఉందనేది ఒకటి. అది కాకుండా సానుభూతితో వచ్చే ఓట్లు కూడా కనీసం రాలేదు బీఆర్ఎస్కి. అయినా సానుభూతితో అన్న గెలవట్లేదు అంటే కనుక అసలు బీఆర్ఎస్ పార్టీ ఇక 2028 ఎన్నికల్లో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అన్న మెసేజ్ వెళ్ళిపోతుంది. So BRS party total close చేసుకోవడమే అన్నంత పరిస్థితికి మిగతా వాళ్ళందరూ మాట్లాడితే కూడా పెద్ద ఆశ్చర్యపోకలు. సో ఆ రీత్యా చూస్తే కనుక ఇది చాలా అవసరం బీఆర్ఎస్ పార్టీకి. రెండోది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి రేపు గనక కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ ఉప ఎన్నికల్లో ఓడిపోతే ఇక అసలు ఇంకో 10 మంది ముఖ్యమంత్రులు తయారైపోతారు. నేను ముఖ్యమంత్రి అంటే నేను ముఖ్యమంత్రి అని చెప్పి ఇప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళందరూ కూడా మేము ముఖ్యమంత్రులు అయిపోతాం అని చెప్పి రేపు నుంచి మొదలెడతారు. అసలు ఏ విధంగా రేవంత్ రెడ్డిని కిందికి లాగేయాలని చూస్తారు. అసలు రేవంత్ రెడ్డికి ఏమాత్రం చరిష్మా లేదు, ముఖ్యమంత్రిగా అతను ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి కాబట్టి ఇక్కడ గెలవలేకపోయామని చెప్పి ఢిల్లీలో రోజు జోరీగల్లాగా అక్కడ కంప్లైంట్ల మీద కంప్లైంట్లు పెట్టి ఏదో రకంగా ఒక 6 నెలల్లో రేవంత్ రెడ్డిని దింపేసే కార్యక్రమం ఖచ్చితంగా అందరూ ప్రయత్నం అయితే చేస్తారు, కనీసం 10 మంది చేస్తారు. సో డేంజర్లోకి వెళ్ళిపోతుంది ముఖ్యమంత్రి పదవి అనేది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి అనేది టోటల్ డేంజర్లోకి వెళ్ళిపోతుంది. అలా కాదు, కాంగ్రెస్ కనుక గెలిస్తే ఈ ఉప ఎన్నికలో రేవంత్ రెడ్డి అనేవాడు ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా స్టాండర్డ్గా ఒక ముఖ్యమంత్రి, ఇతనే ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అంటేనే ఇతను, ఇలాంటి ముఖ్యమంత్రిని మనం చూడడం అన్నంత రేంజ్కి వెళ్ళిపోతుంది. అంటే అతని రేంజ్ పెరిగిపోతుంది. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో రేవంత్ రెడ్డికి బ్రహ్మాండంగా తెలుసు కాబట్టి మొదటి నుంచి చెప్తున్నాడు, ఒకసారి నేను గెలిచానంటే 10 ఏళ్ళు ఇక్కడే అని. అలాగే గెలిచిన తర్వాత కూడా చెప్పాడు, ఇక నేను 10 ఏళ్ళు ఇక్కడే అని ఇలా కొట్టి కొట్టి కూర్చుని కొట్టి కొట్టి చెప్పాడు ఆయన. సో దాన్ని ఎలా నిలబెట్టుకోవాలనేది అతను తెలుసు కాబట్టి ఈ ఎన్నికలు కనుక అతను కొంచెం సహకరించి ఈ ఎన్నికల్లో కనుక గెలిస్తే ఇక రేవంత్ రెడ్డిని ఈ 5 ఏళ్ల పాటు కదిపేవాడే ఉన్నాడు. 2028 ఎలక్షన్ కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో జరుగుతుంది. అప్పుడు వచ్చే రిజల్ట్ని బట్టి రేవంత్ రెడ్డి మళ్ళీ కదులుతా, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడా, అసలు కాంగ్రెస్ పార్టీ వస్తుందా లేదా అది వేరే కాదా. సో ఈ 5 ఏళ్ల పాటు అంటే 2028 ఎలక్షన్ లోపు మాత్రం ఇంక రేవంత్ రెడ్డిని ఎవరు ముట్టుకునే పరిస్థితి ఉండదు. 2028లో కూడా రేవంత్ రెడ్డి ఎవరికి చెప్తే వాళ్ళకి టికెట్ ఇచ్చే పరిస్థితులు ఉంటాయి. సో అంత స్ట్రాంగ్ అయిపోతాడు రేవంత్ రెడ్డి ఈ ఉప ఎన్నికల్లో కనుక గెలిస్తే. సో అందువల్ల ఇది భారతీయ జనతా పార్టీ కన్నా బీఆర్ఎస్కి చాలా ఇంపార్టెంట్, ముఖ్యంగా రేవంత్ రెడ్డికి చాలా ఇంపార్టెంట్. బీఆర్ఎస్ పార్టీగానే అసలు దెబ్బతినే అవకాశం ఉంది ఈ ఉప ఎన్నికల్లో గెలవకపోతే. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి స్టేక్లో ఉంది. రేవంత్ రెడ్డి స్ట్రాంగ్ ముఖ్యమంత్రి అవుతాడా, అసలు ముఖ్యమంత్రిగానే ఉండకుండా పోతాడా అనేది రేపు రిజల్ట్ని బట్టి తెలుస్తుంది. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. Thank you very much.